బౌద్ధ శాఖల మధ్య వివాదాలు. మహాయాన, హీనయాన శాఖలు పద్దెనిమిది సిద్ధాంత మార్గాల్లో, మేధా సంపత్తిలోనూ, ఆచరణ సంప్రదాయాల్లోనూ తనదే గొప్ప అని భావించేది. ఎక్కడ శ్రమణకులున్నా అవి వాటి క్రమాలని క్రమాలు నియతాలని పాటించేవి అని యువాన్ చాంగ్ చెప్పాడు. హీనయాన గురువు ప్రజ్ఞాగుప్తుడు మహాయానాన్ని ఖండిస్తూ ఏడు వందల శ్లోకాల గ్రంథాన్ని రచించాడు. బోధిచర్యావతారాలోని బోధిచర్యావతారలోని చాలా శ్లోకాల్లో శాంతిదేవుడు అభిధమ్మ విజ్ఞాన వాదాలను తిరస్కరించాడు. బౌద్ధ చింతనలో మాధ్యమికేతర వాదాలన్నిటినీ చంద్రకీర్తి తూర్పారబట్టాడు. తన తత్వ సంగ్రహంలో శాంతరక్షితుడు, వత్సీపుత్రీయుల, కమలశిల సిద్ధాంతాలను ఖండిస్తూ పుద్గలవాదులకు బుద్ధుని అనుయాయులమని చెప్పుకునే హక్కు లేదన్నాడు. బౌద్ధానికి ప్రత్యర్థులైన బ్రాహ్మణ మతనాయకుల దాడుల పరంపరతో బౌద్ధం ఊగిసలాడిపోయింది. తన అభిధమ్మ కోసం వసుబంధుడు క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం బుద్ధుని ధమ్మానికి కుతర్కవాదులు చే చేసే తప్పుడు వ్యాఖ్యానాలను గూర్చి వాపోయాడు. హీనయానం కంటే మహాయాన సిద్ధాంతాల్లో పలచదనం, మార్పులు బౌద్ధమత వినా వినాశనానికి దారితీశాయి. మహాయాన అభివృద్ధి కర్మకాండను పెంచటమే కాదు, దాని అనుయాయులు బోధిసత్వుల ఆరాధకులుగాను, మహాయాన సూత్ర పాఠకులుగాను మిగిలిపోవడంలో అందులోని గుణ గుణాత్మకత నశించిపోయింది. వారు విగ్రహారాధనకు, ప్రార్థనలకు, ఉత్సవాలకు, పూజాదికాలకు ప్రాముఖ్యతనిచ్చారు. ఈ క్రమం రెండు మతాల హిందూ మతం, బౌద్ధ మతంలోని భేదాన్ని నశింపజేయడానికి మార్గం వేసింది. సామాన్య జనులకు విష్ణువు, బుద్ధుడు, శివుడు, అవలోకితుడు, తార, పార్వతి మధ్య తేడా కనిపించకుండా పోయింది. బ్రాహ్మణ క్షత్రియ సంఘర్షణ. బుద్ధుడు ధమ్మ శాసనాన్ని ప్రస్తావించాడు. రాజ్యపాలన కొత్త ఆదర్శం జనుల సంక్షేమం దృష్ట్యా చేయాలని చెప్పాడు. ఇలా బౌద్ధం క్షత్రియుల దైవాద దైవ దైవదత్తాధికారంపై దాడి చేసింది. ఫలితంగా బుద్ధుని సమర్థకులైన క్షత్రియ రాజులు బౌద్ధానికి వ్యతిరేకి వ్యతిరేకులయ్యారు. బౌద్ధం ఒక వర్గంగా తమ ఉనికి ప్రతిపాది ప్రతిపాదికనే సవాలు చేస్తున్నట్లుగా వారు భావించారు. అణిచివేతకు గురైన ప్రజానీకం సమానత్వ ఆదర్శంలో ప్రోత్సాహం పొంది తిరుగుబాటు చేయడం మొదలుపెట్టింది. మహా మహత్వాకాంక్షులైన బ్రాహ్మణులు, క్షత్రియులు కుట్రలకు దిగి వారి ముఖ్యమంత్రులు, సలహాదారులు అయ్యారు. రాజకీయాధికారాన్ని తమ చేతుల్లో పెట్టుకోవడానికి ఈ వర్గాలు బౌద్ధానికి వ్యతిరేకంగా ఒక కూటమిగా ఏర్పడ్డాయి. తమ ఆధి ఆధిక్య పునఃస్థాపన కోసం బ్రాహ్మణులు బౌద్ధాన్ని హేళన చేసిన పురాణాల ప్రమాణాన్ని అంగీకరించారు. తన కులధర్మాన్ని, ఆశ్రమ ధర్మాన్ని పాటించని వ్యక్తి పట్ల భగవంతుడు సంతోషపడడని విష్ణు పురాణం చెప్తుంది. వేదేతర గ్రంథాలు అపమార్గం పాటిస్తాయి పఠిస్తాయని, దురదృష్టానికి హేతువవుతాయని ప్రకటించడం జరిగింది. వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించని వ్యక్తి వే వేనుని వలె మరణిస్తాడని చూపటానికే వేనుని ఉప ఉపాఖ్యానం చెప్పారు. భక్తి మార్గం పండితుల అభిప్రాయంలో భక్తికి మూలాలు బౌద్ధంలో ఉన్నాయి. బుద్ధుని అస్థికలపై ఆలయాలు నిర్మితమయ్యాయి. బౌద్ధ శ్రమణకులు జనసామాన్యం తమ భక్తి శ్రద్ధలనక్కడ చూపేవారు. బౌద్ధం ప్రారంభం నుండి పురసంస్థగా రూపుదిద్దుకోలేదు. అది సంఘములోనే వ్యాప్తి చెంద చెంది చెందించడం జరిగింది. సంఘం అంటే శ్రమణుల బృందం. బౌద్ధమతం ఆసక్తి మొత్తం సంఘంపైనే. మత పరమార్గదర్శకత్వం కోసం సామాన్య జనం సంఘాన్ని ఆశ్రయించేవాళ్ళు. జనుల విశ్వాసం ఆరోహణలో ఉన్నంతకాలం ఈ పద్ధతి బాగా పనిచేసింది. విశ్వాసం సన్నగిల్లడంతో అది కోనారి కోనారిల్లిపోయింది. తర్వాతి రోజుల్లో బౌద్ధం కర్మకాండలకు, పూజాదికాలకు ప్రాధాన్యతనిచ్చింది. ఆ మత సిద్ధాంతాలు గౌతమ బుద్ధుని ప్రవచనాల కంటే బ్రాహ్మణ మత సిద్ధాంతాలకు సన్నిహితంగా కనిపించాయి. బౌద్ధ మహాయాన శాఖలోని క్లిష్ట దార్శనికత కలిగిన మాధ్యమిక యోగాచార వాదాలు క్రమం క్రమంగా తమ వ్యతిరేక ధోరణిని వదిలిపెట్టి ఆదిమ తెగల దేవీ దేవతల పూజల పూజాదికాలను, కొత్త మూఢ విశ్వాసాలను అల అలవర్చుకోసాగాయి. ఈ ఆదిమ తెగల విశ్వాసాల దుష్టాంశాలతో కూడిన బౌద్ధం తాంత్రిక బౌద్ధంగా పరిణమించింది. ఇది కూడా సంఘ పతనానికి కారణమైంది. బౌద్ధ సత్వులు వారి స్త్రీ ప్రతిరూపాల ప్రవేశంతో బౌద్ధమతం అపవిత్రమైపోయింది. సంఘం అసంగిత అసం అసంఘటితమైంది. కాలక్రమేణా అవినీతికి ఆలవాలమైంది. తంత్ర కాలచక్రాయణుల ప్రభావం.
సాహిత్య సాక్ష్యంపై ఆధారపడి రాహుల్ సాంకృత సాంకృత్యాయన్ వంటి పండితులు ఆంధ్రదేశంలో ధాన్యకటకం, శ్రీపర్వత ప్రాంతాలలో మంత్రయాన, వజ్రయానాలు పుట్టాయని భావిస్తారు. కాలచక్రాలలోని శేఖోద్దేశ విభాగంపై రాసిన వ్యాఖ్యానం శేఖోద్దేశటిక ప్రకారం బుద్ధ దీపాంకరుడు మంత్రయానాన్ని మొదటగా ప్రవచించాడని, శాక్యముని బుద్ధుడు మన యుగం కోసం దాన్ని అనుసరించాడని తెలుస్తుంది. సుచండరాజు సంబాలుని కోరికపై బుద్ధుడు శ్రీ ధాన్యకటకంలో ఒక సభను ఏర్పాటు చేసి మూడోసారి ధర్మచక్ర పరివర్తన నిర్వహించి మంత్రయానంపై ప్రసంగించాడు. ప్రతి ప్రత్యేక మంత్ర పూజాదిక ప్రార్థనా పద్ధతులు బౌద్ధ తత్వపు పరమోన్నత జ్ఞానక్రమాన్ని శీఘ్రతరం చేస్తాయి. జ్ఞానాన్ని, మంచి గుణాలను ఈ పద్ధతి ద్వారా పెంపొందించుకునే ధ్యా ధ్యాన మార్గాన్నే వజ్రయానం అన్నారు. ఉమ్మడి మహాయాన దార్శనిక సాంప్రదాయంలో పెంపొందించబడిన అంతఃదృష్టులపై ఈ పూజాదిక ధ్యాన పద్ధతి ఆధారపడి ఉంటుంది. వజ్రయాన మార్మికత్వమే మాధ్యమికవాదం. రెండు సత్వ విచార అతివాదాల మధ్య మార్గాన్ని ఇది ఎంచుకుంటుంది. ఒకటి వాస్తవికవాదం, అది వస్తువులకు అంతర్నిహి అంతర్నిహిత ఉనికి ఉనికిని ఆటంగడిస్తుంది అంతర్నిహిత ఉనికిని అంటగడిస్తుంది. రెండవది శూన్యవాదం, అది వస్తువుల కార్య కారణ సమర్థతను తిరస్కరిస్తుంది. వస్తువుకు అంతర్నిహిత ఉనికి ఏమాత్రం లేదు, దాని స్వభావం శూన్యత అయినా కారణాలు పరిస్థితుల ఆధారిత నుండి అది పుడుతుంది. మనస్సును యోగం ద్వారా నియంత్రించడం వల్ల వజ్రయానం మధ్యమ పర్దిసాద్ లేక మధ్య మార్గాన్ని తెలుసుకుంటుంది. సమ సమరిక స్థితిలో మనస్సు ప్రాపంచిక భ్రమరూపాలను చూసి ఆకర్షించబడి మొదటి దానిలో ఉత్పన్నమవుతుంది. ఇది ఉత్పత్తి కర్మ స్థితి. ఇది మనస్సు సృజనాత్మక శక్తిని వినియోగిస్తూ వాస్తవికత్వపు నవ్యదైన దృష్టిని ప్రభవింపజేస్తుంది. ఈ మహాత్మక దృష్టి లేక మండల యోగ్యుల జ్ఞాన పరివర్తనయే ఇక్కడ ఆత్మ పరిసరాల సామాన్య రూపం దేవతలు నివసి వసించే ఆదర్శ ప్రపంచంగా మారిపోతుంది. మూల బౌద్ధ మానసిక తాత్విక రూపాల దైవీకరణమే మండల ప్రతీకాత్మకత. మండల దేవతలు దృగ్విషయాలు, వాటి శూన్యతత్వాన్ని గుర్తించడం ద్వారా అభ్యాసుని వ్యక్తిత్వం స్వేచ్ఛత పొందుతుంది. ఉత్పత్తి దశలో అభ్యాసి సామాన్య ఎరుకను మొదట శూన్య స్థాన్ జ్ఞానంలోకి విలీనం చేస్తాడు. ఆ తర్వాత ఈ శూన్య జ్ఞానం లోపలే అభ్యాసుని మనస్సు మండల రూపంలో వ్యక్తమవుతుంది. ఉత్పత్తి దశలోని మండల అభ్యాసం ద్వారా తనను వ్యవస్థితం చేసుకుని దృగ్విషయాలకు స్వతంత్ర అంతర్నిహితి ఉన్న ఉనికి లేదన్న, అవి మనోకల్పనలన్న గాఢ అవగాహనను యోగి పొందుతాడు. ఉత్పత్తి దశ ఊహననుసరి ఊహనుపయోగించి సాంప్రదాయ వాస్తవికతను చెందిన ప్రత్యామ్నాయ దృష్టిని కలిగింపజేస్తుంది. అయితే వజ్రయాన మార్గంలోని రెండవ దశ ఉత్పన్న క్రమంలో యోగి మనస్సు అంతిమ స్వభావాన్ని గుర్తిస్తాడు. పరిపూర్ణ దశలో తాంత్రిక యోగం ఇంద్రియ ఇంద్రియ జ్ఞాన భావన నిలుపుదలను కలిగిస్తుంది. మనోకార్యకలా కలాపపు ఈ ముతక రూపాలు మూతపడగానే మనో సహజ ప్రభాస్వరత వెలుగు ప్రత్యక్షమవుతుంది. యోగారూప వ్యవస్థీకరణ వల్ల ఈ సున్నిత మనోరూపాన్ని మనస్సు తన శూన్యతను గ్రహించే విధంగా జాగరితం చేయవచ్చు. వజ్రయానానికి మాత్రమే పరిమితమైన ఈ ప్రత్యేక ప్రత్యక్ష శూన్యత జ్ఞానాన్ని అతీత మహాముద్ర సిద్ధి అంటారు. మహాముద్ర ఆధ్యాత్మిక జ్ఞానం అద్వైత అభావనాత్మక రూపంలో మనోశూన్యతను తెలుసుకోవడమే ఈ జ్ఞానం. మనస్సుపై శూన్యత్వం ముద్ర వేస్తుంది, శూన్యత్వంపై మనస్సు ముద్ర వేస్తుంది. మహాముద్రను అభ్యసిస్తున్న యోగిలో కర్తృత్వరూప మనస్సు ఆధ్యాత్మిక జ్ఞానం, వస్తుత్వరూప మనస్సు మనోశూన్య రూపం రెండు ఒకటిగా మిళితమై జ్ఞానవస్తువు నుండి జ్ఞానాన్ని గుర్తించడం అసాధ్యమవుతుంది. ఈ జ్ఞానాన్ని అక్షర శుభజ్ఞాన చిత్తమని అంటారు. ఆంధ్రదేశానికి క్రీస్తు శకం ఏడో శతాబ్దం మధ్యలో యువాన్ చాంగ్ వచ్చినప్పుడు ధాన్యకటకం అప్పటికే వజ్రయానం ధరణీల కేంద్రమైపోయిందని చెప్పాడు. ఆంధ్రదేశంలోని బౌద్ధులు వజ్రయానపు తాంత్రిక పద్ధతులను అనుసరిస్తున్నారని పల్లవ శాసనాలు చెప్పాయి. మంత్రాలు, ధరణులు పఠనం, ముద్రల అభ్యాసనం, దేవీ దేవతల ఆరాధన, ఒకేసారి లైంగిక సంబంధాలతో కూడిన యోగాభ్యాసాలతో కూడిన సంక్లిష్ట విధానం తాంత్రిక విధానం. చాలామంది పండితుల అభిప్రాయంలో తాంత్రిక విధానం ఆదిమ తెగల అంధవిశ్వాసాల అనాది ఆచారాల నుండి ప్రారంభమై ప్రాముఖ ప్రముఖ మతంగా భారత వ్యాప్త ఉద్యమమైంది. భారతీయ మత చింతనా చరిత్రలో భాగమైంది. ఏడు పదమూడు శతాబ్దాల మధ్య కాలాన్ని తాంత్రిక యుగం అంటారు.
భారతీయ, విదేశీ ఆధారాలు ఆంధ్రదేశంలో వజ్రయానానికి ప్రాచీన జనాదరణ కలిగి ఉన్న ప్రాంతం అని చెప్పాడు. ఇందుకు సంప్రదాయ లేక సాహిత్య ఆధారాలు నిదర్శనం. తొలి చాళుక్యుల కాలం నుండి బ్రాహ్మణ మతం పూర్తిగా తన ఆధిపత్యాన్ని తిరిగి తెచ్చుకున్నట్లు కనిపిస్తుంది. కుబ్జ విష్ణువర్ధనుని కాలం నుండి ఒకటి, రెండు, మూడు లేక అన్ని వేదాల్లో పారంగతులైన బ్రాహ్మణులకు అగ్రహారాలను అంటే పూర్తిగా పన్ను మినహాయించిన గ్రామాలను లేక బ్రహ్మ దేవాలయాలను అంటే పన్ను మినహాయించిన భూములను కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ దానాలను వేదాధ్యయనం, యజ్ఞ కర్మకాండ, ఉపనిషత్తులు, మంత్రేతిహాస పురాణాలు, ధర్మశాస్త్రాలు, మరెన్నో శాస్త్రాల అధ్యయనం, అధ్యా అధ్యాపనాలను ప్రోత్సహించటానికి ఇచ్చేవారు. దాన, ప్రతిగ్రహ, యాచన యాచన, అధ్యయన, అధ్యాపన, షష్ఠి విధుల్లో నిమగ్నులైన బ్రాహ్మణులను నిరంతరం బలి, చరు, వైశ్యదేవ, అగ్నిహోత్ర, హావన, పంచమహాయజ్ఞాలను నిర్వహించే బ్రాహ్మణులను ప్రోత్సహించేవారు. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం తర్వాత బౌద్ధులు హిందూ దేవతల నుండి పెద్ద తేడా లేని దేవతలను పూజించేవారని, హిందూ బౌద్ధ మతాలను గుర్తించే ముఖ్య భిన్న సూత్రమిదే ముఖ్య భిన్న సూత్రమేదీ లేదని చారిత్రకుడు ఈజే థామస్ చెప్పాడు. స్వయంగా వేంగి చాళుక్యులే వేద పండితులు, బహుశాస్త్ర పారంగతులు. మొదటి జయసింహుడు, రెండో విష్ణువర్ధనుడు, మంగి యువరాజు అన్ని శాస్త్రాలను నేర్చిన పండితులు. తమ ఆస్థానంలో మతపరమైన వాద వివాదాలను రెండు పక్షాల వైపు పం పందాలనొడ్డి చర్చలు జరిపించేవారు. బ్రాహ్మణ మత విద్యను ప్రోత్సహించేవారు. ముంగి యువరాజు అన్వీక్షణలో ఆరితేరినవాడు, పెద్ద తార్కికుడు. బౌద్ధమత ఉనికిని వేంగి చాళుక్యులు సహించినట్లు కనబడదు. ఆ మతానుయాయును ఆ మతానుయాయులను బహిరంగంగా శిక్షించకపోయినప్పటికీ వారిని మత ఆస్థానాలకు ఆహ్వానించి బహిరంగ వాదోపవాదాల్లో అపజయానికి గురిచేసేవారు. అలాంటి చర్చలను, వాద వివాదాలను వారు ప్రోత్సహించేవారు. అనాది అభ్యాసం ప్రకారం ఓడిపోయిన వారిని గెలిచిన వారిని శిష్యులుగా నిర్బంధించేవారు. విజేతలు తప్పనిసరిని తప్పనిసరిగా బ్రాహ్మణులే అయి ఉండేవారు. అలా పరాజితులు విజేతల శిష్యులైనా అవ్వాలి, లేదా ప్రాణాలను కోల్పోవాలి. ఇలా లేక ఆ వ్యక్తి ఒక సంస్థ అధిపతి అయినట్లయితే ఆ ఆస్తిని అప్పజెప్పవలసి ఉంటుంది. శంకరాచార్యులు బౌద్ధ పండితులతో తాను సల్పిన చర్చలతో ఆంధ్రదేశంలోని బౌద్ధ మతాన్ని చావుదెబ్బ తీశారు.
తాత్విక ధోరణులు. మహాయాన బౌద్ధం మేధాపరిణతికి, తాత్విక పరిశీలనకు ప్రాధాన్యతనిచ్చింది. విద్యావ్యాప్తి, తార్కికత పెంపుతో మేధా ప్రాతిపదిక ప్రాతిపదికకు, తాత్విక దృక్పథానికి విలువ పెరిగింది. ఒక అవసరమైన విషయంగా తాత్విక పారి పారస్పరిక చర్చ, తార్కికత అభివృద్ధిపై శ్రద్ధాశక్తులను నిలువ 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 నిలుపవలసి ఉందని బౌద్ధ పండితులకు దిన్నాగుడు చెప్పాడు. బ్రాహ్మణయాతానుయులను ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి విద వాద వివాద కళ కళను అభివృద్ధి చేసుకోవాల్సి ఉంది. అలా బౌద్ధ గ్రంథాలలోనూ ఆధ్యాత్మిక శోధన కంటే మేధోమథనానికే అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సత్య వివరణకు, సమర్థనకు, హేతువాద హేతుబద్ధ వాదాలకు బౌద్ధులు ఉపయోగించేవారు. సత్య వివరణకు, సమర్థనకు హేతుబద్ధ వాదాలను బౌద్ధులు ఉపయోగించేవారు. బౌద్ధ పండితులు చర్చల నియమాలను గూర్చి చెప్పేవారు. ఎంతో ఖచ్చితంగా అక్రమ అక్రమానుమితుల నుండి క్రమానుమితిని వివక్షించి చూ చూసేవారు. తర్కమే కాక తాత్విక విషయాలపైన, జ్ఞాన ప్రమాణాలపైన కూడా వారు చర్చించేవారు. ఈ తాత్విక సమస్యలకు సంబంధించి సంబంధించిందే అయిన అర్ధ అర్ధ సిద్ధాంతం లేక పంచ ప్రపం ప్రపంచార్థ సిద్ధాంతం ఉండేది. సత్య విచార క్షేత్రంలో ఆ కాలపు బౌద్ధ పండితులు ఒక్క తర్కం పైన ఆధారపడి బౌద్ధ సిద్ధాంతాల సమర్థనకు వివరణాత్మక వాదాలను లేవనెత్తేవారు. మరోవైపు తమ ప్రత్యర్థుల తమ ప్రత్యర్థుల సత్య విచార సిద్ధాంతాలను హేతుతర్కంతో, సైద్ధాంతిక వాదంతో తిప్పికొట్టేవారు. అంతిమంగా బహిరంగ చర్చలలో బౌద్ధ సిద్ధాంతాల విజయం వారికి వాంఛనీయం. అందువల్ల భౌ భౌతిక ఉనికి నిశ్చితమవటాన్ని అవటమే కాక బౌద్ధ వ్యవస్థకు కూడా వనరులు లభ్యమవుతాయి. పండితుల అభిప్రాయంలో మొత్తం పద్దెనిమిది బౌద్ధ శాఖల్లో కనీసం తొమ్మిదింటికైనా ఆంధ్రదేశంలో ఆధారాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మహాసంఘికి సంఘీయులు లేక ఆర్య సంఘీయులు నాగార్జునకొండ, పూర్వ శైలీయులు అమరావతి అల్లూరు, అపర శైలీయులు నాగార్జునకొండ, వేంగి, ఘంటసాల, రాజగిరికులు అమరావతి, చైత్యకులు అమరావతి, బహుశ్రుతీయులు నాగార్జునకొండ, మహీసకులు నాగార్జునకొండ, ఉత్తర శైలీలు కళింగ లేక ఉత్తర తీరాంధ్రం సైద్ధాంతికులు. ఆ పైన చిన్న శాఖ ఆర్యభిక్షు సంఘం, శాక్యభిక్షు సంఘాల వారు ఉండేవారు. రాజగిరిక, సైద్ధాంతిక, పుబ్బశైలీయ, అపరశైలీయ శాఖలు అంధక ప్రాంతానికి చెందినవని కథావస్ కథావత్తు చెప్తుంది. పృథ్వీ శ్రీమూల మహారాజు వేసిన దాన శాసనం నుండి క్రీస్తు శకం ఐదు ఆరు శతాబ్దాలు పద్దెనిమిది శాఖలు ఆంధ్రదేశంలో వర్ధిల్లాయని తెలు తెలుసుకోవడం ఆసక్తిని కలిగించే విషయం. రాజు కొండవీడులో వేయించిన మూడవ శాసనం పద్దెనిమిది శాఖల భిక్కు సంఘం. ప్రపంచ ప్రసిద్ధమైన గుణపాసపుర మహావిహారంలో నివసించేవారిని శ్రీలోక విఖ్యాత మహావిహార నివాసినం ప్ర ప్రసక్తం చేస్తుంది. క్రీస్తు శకం ఆరో శతాబ్దం మధ్యకల్లా మాధ్యమికులు రెండుగా చీలిపోయారు. వారు ప్రాసంగికులు, స్వతంత్రీ స్వతంత్రీకులు. ప్రాసంగికుల దృష్టికోణాన్ని బుద్ధపాలితుడు ప్రవచిస్తే, స్వతంత్రికుల స్థాపనాచార్యుడు భావవివేకుడు. ఈ రెండు ఉప ఉపశాఖల మధ్య ఉన్న భేదం ప్రదర్శన పద్ధతిలో ఉంది. బుద్ధపాలితుడు అనంత సూక్ష్మకరణ పద్ధతిని అవలంబిస్తాడు. అతని మాధ్యమిక సిద్ధాంత సారం నిరంతర గతి తార్కికలో ఉంది. ఈ అభిప్రాయాన్ని భావవివేకుడు దుయ్యబట్టాడు. స్వతంత్ర వాదనకు తార్కిక హేతువుల సమర్థన లభిస్తుందని అతడు భావించాడు. దృ దృగ్విషయ ప్రపంచానికి సంబంధించి సంస్కృతి జ్ఞాన వ్యవస్థ పరమార్థ దృష్టిలో అది ఎప్పటికీ భ్రమాత్మకమే అయినప్పటికీ సయుక్తికంగా లేక ఆయుక్తికంగా గుర్తింపు పొందుతుందా అన్నదే మాధ్యమికులకు విభజించిన సమస్య అని కజియామా చెప్పాడు. సంవృత్తి నిరంతర తిరస్కారం వల్ల పరమార్థాన్ని స్పష్టం చేయవచ్చునని ప్రాసంగికులు సమర్థించారు. కనుక బుద్ధపాలితుడిని బుద్ధపాలితుడికి తన స్వీయ సిద్ధాంతపు అవసరం లే పడలేదు. ఈ అభిప్రాయాన్ని భావవివేకుడు విమర్శించాడు. సంవృత్తి జ్ఞాన సంయుక్తికతను గుర్తించాల్సిన అవసరం ఉందని, సంవృత్తిలో పరమార్థం అంతర్వర్తన అంతర్వర్తనమై ఉందని భావవివేకుడు భావించాడు. ఆ పైన మాధ్యమికులు వారి ప్రత్యర్థులు ఇద్దరూ సయుక్తిక గ్రహణ ఉపకరణాలుగా ఉనికిగొని ఉందని అంగీకరించిన వాదన ద్వారా సత్యాన్ని ప్రోబంధుంగా ప్రోబంధంగా స్థాపించ స్వతంత్రీయులు ప్రయత్నించారు స్థాపించ స్వతంత్రీకులు ప్రయత్నించారు. మరోవైపున ప్రాసంగికులు ప్రత్యర్థికి వాంఛితం కాని పరిమాణాన్ని ఓ వాదన ద్వారా ప్రవేశపెట్టారు. ఆ వాదనలో మూడు భాగాలు ఉన్నాయి. అవి విషయం, సమర్థింపువాదం, మిథ్యా ప్రతిపాదన. అవి ప్రత్యర్థికి మాత్రమే అంగీకారమై ఉండాలి. మాధ్యమిక తత్వవేత్తలు చంద్రకీర్తి, శాంతిదేవులు థేరవాదులను మూడు అంశాలు ఒకటి ధర్మగ్రంథాల ప్రామాణ్యం, రెండు ధర్మాలు, మూడు సకారణతలపై విమర్శించారు. అన్ని ధర్మాల ఆత్మల శూన్య జ్ఞానమే సత్యమన్నది శూన్యవాద సిద్ధాంతం. దాన్ని సర్వాస్తివాదులు సవాలు చేశారు. మనస్సు లేక చేతన సంవృత్తి స్వసంవృత్తి సిద్ధాంత విషయంలో విజ్ఞానవాదులలో వివాదాలు కూడా ఉన్నాయి. పదునై పదునైన కత్తి కూడా తనను తానే నరుక్కొనలేదు. వేళ్ల చివరలు అవే వేళ్ల చివరలను తాకలేవు. అలాగే చిత్తం తనను తాను చూడలేదు అని రత్నచూడ సూత్రం చెప్తుంది. ఒక అస్తిత్వం ఒకేసారి క్రియాకారకం కాలేదు. తెలుసుకునేది, తెలుసుకున్నది ఒకేసారి మనస్సు కాలేదు. ఒక క్షణంలో ఒకే అస్తిత్వానికి రెండు భిన్న గుణాలను ఆపాదించడం సాధ్యం కాదు. కనుక వాస్తవంగా మనస్సు యొక్క స్వీయ గుర్తింపును నిరూపించలేం. మీమాంస దార్శనికుడైన కుమారిల భట్టు తన శ్లోకవార్తికలో విజ్ఞాన వాదాన్ని, మాధ్యమిక వాదాన్ని తిరస్కరించాడు. బుద్ధుడు సర్వజ్ఞాని అన్న బౌద్ధుల అభిప్రాయాన్ని, లోకోత్తర వాదం, నైరా నైరా నైరాత్మ్య సిద్ధాంతాన్ని, క్షణికవాదాన్ని, క్షణభంగవాదం, స్వలక్ష సిద్ధాంతాన్ని, సంవృత్తి వాదాన్ని ఆయన ఖండించాడు. శబ్ద అనంతత్వాన్ని, వేదాల అమోఘత్వాన్ని చాటటానికే పనిచేశాడు ఆయన. విజ్ఞానవాదాన్ని ఆయన నిరా నిరాడంబరవాదమన్నాడు. సత్యమైన భావాల బ్రాహ్మ ఆలయంబన బ్రాహ్మ ఆలంబన సమర్థన లేని వాదమని అర్థం. భావం మాత్రమే నిజమైన అస్తిత్వమని, అన్ని రూపాలతో ఉన్న బ్రా బ్రా బాహ్య ప్రపంచం స్రవంతికి చెందినదని, అది అబద్ధపు సత్యమని, ఈ సత్యానికి అంటిపెట్టుకుని ఉండడం వ్యర్థమని విజ్ఞానవాదులు అంటారు. రెండు సత్యాల సిద్ధాంతం సమర్థనీయం కాదని కుమారిలో కుమారిలుడన్నాడు. స్రవంతి సత్యరూపకం కాదు, అది సత్యం కానేరదు. అది సత్యమైనట్లయితే అది సం సంవృత్తి ఎలా అవుతుంది? అది సంవృత్తి అయితే సత్యమెలా అవుతుంది? సత్యమనేది అబద్ధమైనది, నిజమైనది అనే పరస్పర విరుద్ధమైనదిగా ఉండదు. ఆ పైన బాహ్య ప్రపంచం శూన్యమైనప్పుడు చేతన ఎలా దానిని సంభావిస్తుంది? అంటే అర్థం ఉనికిగొని ఉన్నదంతా సత్యమే, లేనిది అసత్యం. విషయ సంపూర్ణంగా సత్యం లేక సంపూర్ణంగా అసత్యమై ఉండాలి. అలా రెండు సత్యాల సిద్ధాంతం సమర్థనీయం కాదు. మాధ్యమికులు ప్రతిపాదించిన శూన్యవాదాన్ని తిరస్కరిస్తూ జ్ఞాత, జ్ఞానం రెండూ ఒకటే అన్న భావం సత్యం కాదు అని కుమారిలుడు అన్నాడు. ఎందుకంటే ఒక వస్తువుకు, ఒక అస్తిత్వానికి చెందిన అలాంటి ద్వైత లక్షణానికి ఎలాంటి ఉదాహరణ చూపలేం కనుక. ఎందువల్లనంటే అగ్న్యాదులు పాత్రాదులను ప్రకాశింపజేస్తాయి, కానీ అవి ప్రకాశింపజేయబడేవి కావు.
అట్లాగే తమను ప్రకాశింపజేసే దానికోసం ఎదురుచూసేవి కావు. అవి గుర్తింపుకు వచ్చినప్పుడు జ్ఞానేంద్రియం ద్వారా గుర్తింపు పొందుతాయి. భావన జ్ఞానేంద్రియాన్ని గుర్తిస్తుంది. మరొక భావన ఈ భావనను గుర్తిస్తుంది. అలాంటి సందర్భంలో వస్తువులు జ్ఞా జ్ఞాతకు జ్ఞానానికి అవే అవుతాయి. ఆ పైన నీలం లాంటి వ్యవస్థీకృత రూపాన్ని గుర్తించే సమయంలో గుర్తింపు రూపం దీన్ని గుర్తించే కళ భావన మనకెందు మనకెదురు పడదు.